ఉదయం నిద్ర లేవగానే చాలా మందికి టీ తాగటం అలవాటు ఉంటుంది. మరి ఆ టీలో చిన్న అల్లం ముక్క వేసుకుని తాగితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం మీ సొంతం అంటున్నారు నిపుణులు. ఈ అల్లం ఆయుర్వేద మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పురాతన వైద్యంలో వివిధ వ్యాధులను నివారించడానికి ఒక మూలికలాగా ఉపయోగిస్తున్నారు. ఉదయాన్నే అల్లం రసం లేదా టీ తాగితే కలిగే ఆరోగ్య ప్రయోజనాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు హెల్త్ లైఫ్ స్టైల్ ఫాలో అయ్యేవారైతే ఉదయాన్నే అల్లం నీటిని తీసుకోవటం మంచిది. అల్లంలో vitamin C, calcium, iron, copper, zinc, manganese, chromium వంటి అవసరమైన పోషకాలు, విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. ఖాళీ కడుపుతో అల్లం రసం తీసుకోవటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. అల్లం రసం జీర్ణ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇది అజీర్ణం, ఉబ్బరం, వికారం నుండి ఉపశమనం పొందటంలో సహాయపడుతుందని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, అల్లం రసం తాగటం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా దూరం చేస్తుంది. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఆర్థరైటిస్తో బాధపడేవారికి ఇది మంచి ఔషధం. ఇది సహజ రోగనిరోధక శక్తిగా పనిచేస్తుంది. ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి శరీరాన్ని బలపరుస్తుంది. ఈ రసం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. అల్లం రసంలోని యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ సెల్యులార్ ఆరోగ్యానికి సహాయపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గర్భాధారణ సమయంలో సహజంగా వచ్చే వికారాన్ని అల్లం నివారిస్తుంది. విశ్రాంతి లేకపోవటం, మైగ్రేన్ లేదా మార్నింగ్ సిక్నెస్తో బాధపడే వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా ఇది సాధారణ కడుపు సమస్యలను నయం చేయటంలో సహాయపడుతుంది.